ఇంజనీరింగ్ విద్యపై అప్పటికీ ఇప్పటికీ ఎప్పటికీ చెరిగిపోని ముద్ర వేసిన ఏకైక విద్యా సంస్థ నారాయణ. రేపటి ప్రపంచాన్ని శాసించబోతున్న ఏఐ టెక్నాలజీని అందిపుచ్చుకుని విద్యారంగంలో వస్తున్న మార్పులకు అనుగుణంగా విద్యా విధానాన్ని మార్చుకుంటూ విద్యార్థుల్లో మేధోశక్తిని పెంపొందించేందుకు ప్రత్యేకమైన ప్రణాళికతో కోర్సులను అందిస్తున్న అపూర్వ విద్యా సంస్థ నారాయణ. నాక్ మరియు ఎన్బిఏ గుర్తింపు పొంది ఇరవై ఏడు సంవత్సరాల అనుభవంతో అత్యున్నత ప్రమాణాలతో ఇంజనీరింగ్ విద్యకు సరికొత్త దశ దిశ చూపుతున్నాయి నారాయణ ఇంజనీరింగ్ కళాశాలలు. అండర్ గ్రాడ్యుయేషన్ మరియు పోస్ట్ గ్రాడ్యుయేషన్ కోర్సులను అటానమస్ కరికులం ఆధారంగా అందిస్తూ రెండు వేల ఇరవై నాలుగు ఇరవై ఐదు విద్యా సంవత్సరంలో యాభైకి పైగా ఎంఎన్సీ కంపెనీలలో ఆరు వందలకు పైగా ఉద్యోగ అవకాశాలు పొంది మరియు వాటిలో అత్యధిక package twelve lakhs per annum సాధించిన ఘనత నారాయణదే. ఏఐసిటిఈ ద్వారా గుర్తింపు పొందిన Idea Labs, drones, three D printer, Juniper network centre of excellence, robotics, I O T centre of excellence ల్యాబ్లు కలవు. అడ్మిషన్లకై సంప్రదించండి నారాయణ ఇంజనీరింగ్ కళాశాలలు, నెల్లూరు మరియు గూడూరు.
సార్. ఆ, ఓకే సార్.
ఈరోజు నెల్లూరు నగరపాలక సంస్థ పరిధిలో బుజబుజ నెల్లూరు ప్రాంతంలో ఉన్నటువంటి vehicles desludging machines twenty three and fifty six e autos ఎక్కడైతే వెహికల్ షెడ్ పెట్టున్నారో అక్కడ వెళ్ళడం జరిగింది. అది అవన్నీ కూడా ఎస్సీ కార్పొరేషన్ వారు ప్రొక్యూర్ చేసి బెనిఫిషరీస్కి ఇవ్వడానికి కోసం టూ థౌజండ్ నైన్టీన్లో ఆదరణ స్కీమ్ కింద తీసుకొచ్చినటువంటివి. అయితే ఆ వెహికల్స్ ప్రొక్యూర్ చేసి బెనిఫిషరీ సెలక్షన్ ప్రాసెస్ ఉండగా ఎలక్షన్ కోడ్ రావడం వలన లేదా కొన్ని సాంకేతిక కారణాల వలన వాటిని కన్సర్న్ బెనిఫిషరీస్కి అప్పుడు అందజే అందచేయలేకపోయారు. తర్వాత అవి అప్పటి నుండి ఎలక్షన్ కోడ్ రావడం, ఎలక్షన్ కోడ్ తర్వాత జరిగిన పరిణామాల వల్ల అలానే ఉన్నాయి. సో ఇప్పటికి కూడా అవి S C corporation, E D S C corporation Nellore వారి ఆధ్వర్యంలో ఉన్నాయి. అయితే వాటి విలువ సుమారు ఐదు కోట్ల వరకు ఉండొచ్చు. అయితే అది ఇక్కడే కాదు, రాష్ట్రంలో ఉన్నటువంటి ప్రతి జిల్లాలో ఉన్నాయి. ఇక్కడ నేను ప్రతి జిల్లాలో ఉన్నాయి కాబట్టి ఇది కూడా స్టేట్ లెవెల్లో ఎండిఎస్సి కార్పొరేషన్ వారి దృష్టిలో ఉంది. అది ప్రభుత్వ లెవెల్లో చర్చలు జరుగుతున్నాయి. వాటిని ఏం చేయాలి, ఎట్లా డిస్పోజ్ చేయాలి దాని మీద ఆ విధంగా వారు చర్యలు తీసుకుంటారు.
అంటే వెహికల్స్ కూడా ఎస్సీ కార్పొరేషన్ ఫ్రీగా ఇచ్చేవి సార్?
ఫ్రీగా ఏం కాదు, ఎస్సీ కార్పొరేషన్ నిధుల ద్వారా వాళ్ళు కాంట్రాక్ట్ బేసిస్లో డీలర్ ద్వారా కొన్నవే బెనిఫిషరీస్కి ఇవ్వడం కోసం.
ఓకే. అంటే బెనిఫిషరీకి ఫ్రీగా ఇచ్చారు
ఇందులో బెనిఫిషరీ కాంట్రిబ్యూషన్ కొంత ఉంటుంది.
సార్.
బెనిఫిషరీ కొంత కొట్టి కాంట్రిబ్యూషన్ కట్టిన తర్వాత ఆయనకి లోన్ ప్రొవిజన్ కూడా ఉంటుంది. ఈయన ఈ వెహికల్స్ ఆపరేట్ చేసుకుంటూ వచ్చిన అమౌంట్తో లోన్ని క్లోజ్ చేసుకోవాలి.
అంటే ఇవి ఇప్పుడు ఎవరు హ్యాండ్ ఓవర్లో ఉన్నాయి సార్ ఇవి?
S C corporation, E D S C corporation, అవి కా మున్సిపల్ కార్పొరేషన్కి వాటికి ఎటువంటి సంబంధం లేదు.
దాని అంటే దాని మీద పంచాయతీరాజ్ అని కూడా రాసింది.
అంటే పంచాయతీరాజ్ వారికి అంటే పంచాయతీలో డిస్ట్రిబ్యూట్ చేయడం కోసం పంచాయతీరాజ్ అని రాశారు.
ఓ ఓకే.
అట్లాగే అర్బన్ ఏరియాస్లో అయితే అర్బన్ ఏరియాస్ అనేది ఉంటుంది జనరల్లీ. బట్ అది పంచాయతీరాజ్ అంటే మున్సిపాలిటీలో, లోకల్ బాడీల్లో, రూరల్ లోకల్ బాడీలో, గ్రామీణ ప్రాంతాల్లో ఇవ్వడం కోసం వాటి మీద ఆ విధంగా రాసి ఉంది అనుకుంటా.
సార్, మీకు అందిన సమాచారం ప్రకారం ఈ ఐదు సంవత్సరాల్లో అలాంటి ఏమన్నా ఇంతకుముందు ఏమైనా ఇచ్చింది ఉన్నాయా?
ఎస్సీ కార్పొరేషన్
ఈ ఐదు సంవత్సరాల్లో ఎస్సీ కార్పొరేషన్ ద్వారా కొంచెం జనరల్ లోన్స్, వెహికల్ లోన్స్ ఇస్తారు. ఎన్ఎస్ఎఫ్కి డిసి ద్వారా కూడా లోన్స్ ఇస్తారు. బట్ దీనికి వాటికి సంబంధం లేదు.
అంటే ఈ మొత్తం టోటల్గా అయితే ఎస్సీ కార్పొరేషన్ సంబంధించి.
అవును.
Okay sir, thank you sir.
మనలాంటి మధ్యతరగతి కుటుంబాలకు ఎమర్జెన్సీ క్రిటికల్ కేర్కి నెల్లూరులో మంచి వైద్యం అందాలంటే ఎంత ఖర్చవుతుందో తెలుసా?
వాలీబాల్ ఆడాలని నా కల ఇంకా కలగానే మిగిలిపోతుందా?
ప్రెగ్నెంట్ అయిన ప్రతి మహిళ కోరుకునేది మంచి హాస్పిటల్లో సురక్షితమైన డెలివరీనే కదా.
ఇవే కాదు, మీ ఆరోగ్య సమస్య ఏదైనా మనలాంటి సామాన్యులకు కార్పొరేట్ స్థాయి వైద్యం అందించాలనే గొప్ప సంకల్పంతో వచ్చిందే మన ఎన్ఎల్ హాస్పిటల్. ప్రమాదం ఏదైనా అన్ని విభాగాలలో అత్యంత అనుభవం కలిగిన డాక్టర్స్ మనకు ధైర్యంగా అండగా ఉన్నారు. ఎటువంటి టెస్టులు అయినా బయటకు వెళ్ళనవసరం లేకుండా అత్యాధునిక పరికరాలతో, లేటెస్ట్ టెక్నాలజీతో కూడిన ల్యాబ్, ఆపరేషన్ థియేటర్స్ అన్నీ అందుబాటులో ఉన్నాయి.
మా ఆయనకి అంత పెద్ద సివియర్ యాక్సిడెంట్ తర్వాత కూడా మేమింత సంతోషంగా ఉన్నామంటే కారణం ఎన్ఎల్ హాస్పిటల్. అంత ట్రీట్మెంట్ జరిగినా బిల్ మాత్రం తక్కువే అయ్యింది.
ఈరోజు నేను మళ్ళీ వాలీబాల్ ఆడగలుగుతున్నానంటే కారణం తక్కువ ఖర్చుకే ఆర్థోస్కోపీ ఆపరేషన్ చేశారు ఎన్ఎల్ హాస్పిటల్.
తక్కువ ఖర్చుతోనే నా డెలివరీకి అన్ని జాగ్రత్తలతో నాకు అమ్మలాగా తోడుంది ఎన్ఎల్ హాస్పిటల్.
చూశారుగా, ప్రతి సామాన్యుడికి తక్కువ ఖర్చుతోనే కార్పొరేట్ వైద్యాన్ని అందిస్తుంది ఎన్ఎల్ హాస్పిటల్.
ఎనలేని అనుబంధం ఎన్ఎల్ హాస్పిటల్స్, వాటర్ ట్యాంక్ ఎదురుగా మాగుంట లేఅవుట్, అన్నమయ్య సర్కిల్ దగ్గర, నెల్లూరు.